నమస్తే, welcome to Lakshya media. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ పుణ్యక్షేత్రానికి మొట్టమొదటిసారిగా ఒక ప్రధానమంత్రి హోదాలో భారత ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విచ్చేస్తున్నారు. సో ఇక్కడ ప్రస్తుతం కోర్టుకు సమీపంలో, వేములవాడలోని కోర్టుకు సమీపంలో ఉన్నటువంటి ఈ ఖాళీ ప్రదేశంలో రేపు నరేంద్ర మోడీ గారు సభ బండి సంజయ్ కుమార్ గారికి అట్లాగే బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడడం కోసం తమ ఓటును అభ్యర్థించడం కోసం నరేంద్ర మోడీ గారు రేపు విచ్చేస్తున్నారు. ఈ సభా ప్రాంగణంలో ప్రస్తుతానికి మనతో పాటు ఫైర్ బ్రాండ్ అని మనం చెప్పుకోవచ్చు. సిరిసిల్లాలో ఇండిపెండెంట్ గా దాదాపు బీఆర్ఎస్ కు కావచ్చు, కాంగ్రెస్ కు కావచ్చు, ఈ పార్టీలన్నిటికీ కూడా ముచ్చెమటలు పట్టించినటువంటి యువ నాయకుడు మా పత్తిపాక సురేష్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. రీసెంట్ గా ఆయన బీజేపీ పార్టీలో చేరిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఒకసారి ఆయనతో మాట్లాడి ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి, రేపు సభను సక్సెస్ చేయడం కోసం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అటువంటి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
అన్న చెప్పండి, మొట్టమొదటిసారిగా మీరు ఒక 10 రోజుల క్రితం బీజేపీలో చేరిండ్రు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
యాక్చువల్గా కార్మిక మరియు ధార్మిక క్షేత్రమైనటువంటి మా రాజన్న సిరిసిల్ల జిల్లాకి దేశ ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోదీ గారు మొట్టమొదటిసారిగా ఇక్కడికి అంటే ఈ మా ప్రాంతానికి రావటం నిజంగా మా పూర్వజన సుకృతం కింద భావిస్తాము. రేపటి రోజున జరిగేటువంటి కార్యక్రమాలు సుమారు 1 లక్ష మందితో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాము. దానికోసం పనులైతే ముమ్మరంగా జరుగుతూ ఉన్నవి. రాష్ట్రంలో అంటే ఇప్పుడు ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ బండి సంజయ్ గారికి రావాలని చెప్పేసి మేమంతా కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా రేపటి కార్యక్రమాన్ని భారీ ఎత్తున ఈ ప్రోగ్రాన్ని విజయవంతంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
మొట్టమొదటిసారిగా ఒక భారత ప్రధాని ప్రధానమంత్రి హోదాలో వేములవాడ నియోజకవర్గానికి అట్లాగే దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడకు రావడం తొలిసారి, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా మేమైతే చెప్తున్నాం కదా, మాకైతే చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఈ అవకాశం బహుశా మళ్ళీ రాదేమో. కాబట్టి ప్రజలు కూడా పార్టీలకు, కుల మతాలకు అతీతంగా ప్రధానమంత్రిని చూడడానికి వాళ్ళు అంటే స్వచ్ఛందంగా వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందరూ కూడా.
సో మనం ఒకసారి చూసుకున్నట్టయితే గత చరిత్రను చూసుకున్నట్టయితే పివి నరసింహారావు గారు మాజీ భారత ప్రధాని వేములవాడ పుణ్యక్షేత్రమైన రాజన్న ఆలయానికి ధర్మకర్తగా ఉన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆలయాన్ని పట్టించుకున్న నాదు లేడు. అంతకుముందు జూన్ 2015లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేములవాడ నియోజకవర్గానికి, వేములవాడ రాజన్న క్షేత్రానికి 500 కోట్లను నిధులను విడుదల చేస్తామని చెప్పారు. కాకపోతే ఇప్పటివరకు కూడా ఏం చేయలేకపోయినారు. సో నరేంద్ర మోడీ గారు ఇప్పుడు వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ ఆశ కూడా ఏమనుకుంటున్నారంటే, నరేంద్ర మోడీ గారు మన ప్రాంతానికి విచ్చేస్తున్నారు కాబట్టి సో ప్రజల కష్టాలు తీరిపోతాయి, రాజన్న క్షేత్రం బాగుపడుతుందని అలా ఆలోచనలో ఉన్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? ఎప్పుడైనా రేపు ఏమైనా ఆలయం గురించి చర్చించే అవకాశం ఉన్నదా?
ఖచ్చితంగా మీకు మళ్ళీ మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, దేశం పట్ల మాకు ధర్మం పట్ల ఎటువంటి భక్తి అయితే ఉంటుందో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి 500 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న రామ జన్మభూమిని మందిరంగా మార్చినటువంటి నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా రాజన్న క్షేత్రానికి కూడా మంచి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తాం. ఓకే.